నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసుకురాలు శ్రీమతి శ్రవంతి గారు ఉన్నారు మాట్లాడదాం నమస్తే నమస్తే దీనికి సంబంధించి ఎందుకు ఇంత ఎక్సలెంట్ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం ఇప్పుడైతే చాలా అర్జెంటుగా మాట్లాడాల్సిన గురువారం అమావాస్య వస్తుంది చాలా చాలా పెక్యులర్ కాంబినేషన్తో వస్తున్నటువంటి రోజు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఇంత పెక్యులర్గా వస్తుంది కాబట్టి ఎట్లా వినియోగించుకోవచ్చు ఈ రోజుని మనకి అమావాస్య అనగానే మేనిఫెస్టేషన్లో న్యూ మూన్ మేనిఫెస్టేషన్స్ అని అంటారు అంటే ఎలా అయితే చంద్రుడు మళ్ళీ నెక్స్ట్ పెరగడానికి అవకాశం ఉన్న రోజులు కాబట్టి మన ఇంట్లో ఉన్న నెగటివిటీ అంతా వెళ్ళిపోయి పాజిటివిటీ మనకి రావాలి అని మనం మేనిఫెస్ట్ చేసుకునే రోజు ఈ గురువారం అమావాస్య ఎవరికైతే ఇల్లు కట్టుకోవడానికి ఇబ్బందికరంగా ఉంది లేదు కొంతమందికి మ్యారేజెస్ అవ్వట్లేదు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ఇవన్నీ కూడా గురువు గనక జాతకంలో సరిగ్గా బాగాలేకపోతే కనుక లేకపోతే న్యూమరాలజీ నెంబర్స్ పరంగా నెంబర్స్ పరంగా గురువు నెంబర్లో ఉండి ఇబ్బంది పడేవాళ్ళు అంటే నెంబర్ త్రీలో పుట్టిన వాళ్ళు కానీ డెస్టినీ నెంబర్ త్రీ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు పడతారా ఇబ్బంది పడతారు అంటే వేరే వాళ్ళకి సహాయం చేసి ఇబ్బంది పడతారు సో అలాంటి ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు ఏమున్నా ఇల్లు కట్టుకోవాలి అంటే మీకు కుదరట్లేదు అనుకున్నా లేకపోతే ఎక్కడి నుంచో మీకు అమౌంట్ రావాలి అని అనుకున్నా ఆర్థిక ఇబ్బందులు ఎలాంటివి ఉన్నా కూడా ఈ గురువారం అమావాస్య చక్కగా అలా అవన్నీ కూడా తొలగిపోవడానికి ఒక స్టెప్పింగ్ స్టోన్ కిందకి మనం అనుకోవచ్చు అనమాట ఇక్కడ మనకి కావాల్సింది ఏంటి అంటే మీరు బుధవారం సాయంత్రమే బుధవారం మధ్యాహ్నమైనా సాయంత్రమైనా ఒక చిన్న మట్టిది గ్లాస్ లాంటిది తీసుకొచ్చుకోండి గ్లాస్ అయి గ్లాస్ లాగా ఉంటే బెటర్ ఎప్పుడైనా కూడా లేదు ఇట్లా మట్టి ముంతలాగా తెచ్చుకున్నా కూడా పర్వాలేదు మీరు ఓకే తెచ్చుకొని దాంట్లో ఏం చేస్తారు అంటే గురువారం అమావాస్య రోజు అమావాస్య సెవెన్ థర్టీ తర్వాత ఈవినింగ్ సెవెన్ థర్టీ తర్వాత చక్కగా దీపం వెలిగి చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి కంపల్సరీ కనకధార స్తోత్రం కానివ్వండి మహాలక్ష్మి అష్టకం కానివ్వండి శ్రీ సూక్తం కానివ్వండి తప్పకుండా చదవండి తప్పకుండా ఆవు నేతితోనే దీపం పెట్టండి ఆ మట్టి కుండలో కొంచెం బియ్యం పోయండి ఒక ఇట్లా గుప్పెడు తీసుకొని చక్కగా మూడు గుప్పెళ్ళు కొంచెం పోసేసిన తర్వాత ఒక పదకొండు రూపాయి కాయిన్స్ వేయండి దాంట్లో వేసేసి మళ్ళీ దాని మీద మళ్ళీ బియ్యం పోయండి ఓకే పోస పోసి కాయిన్స్ పెట్టి మళ్ళీ బియ్యం మళ్ళీ బియ్యం పోసేసి దాని మీద చిన్న మూత లాంటిది పెట్టండి లేకపోతే మీ దగ్గర ఎర్ర బట్ట ఉంటే కనుక అది చక్కగా పెట్టేసేయండి మీకు ఇంకా మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు కదా తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ మేము ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి దండం పెట్టుకోండి దండం పెట్టుకున్న తర్వాత ఆ ఏదైతే ముంత ఉంటుందో దాన్ని ఎర్రబట్టుతో చక్కగా కట్టేసేసి ఎక్కడైనా లివింగ్ రూమ్లో కానివ్వండి మీరు బీర్వాలో కానివ్వండి పెట్టేసేయండి అట్లా ఎటువంటి పరిస్థితుల్లోనూ మూడు నెలల లోపల మీకు కోరిక తీరుతుంది మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చేస్తారు లేదు అంటే మీకు డబ్బులు అంతా ఉన్నాయి స్థలం దొరకట్లేదు అంటే స్థలం దొరుకుతుంది ఇలాంటివన్నీ ఏ కోరికైనా కూడా నెరవేరుతుంది అనమాట పెళ్లి పిల్లలు ఉద్యోగం అన్ని అన్ని నెరవేరుతాయి నెరవేరిన నెరవేరుతాయి కాబట్టి ఆ ఇప్పుడు నైట్ అంతా మనం పెట్టేస్తాం అలానే తెల్లారు మార్నింగ్ మళ్ళీ దేవుడు కూడా చక్కగా దీపం అది పెట్టుకొని మనం చక్కగా క్లీన్ చేసుకుంటాం కదా శుక్రవారం చే శుక్రవారం నాటి చెయ్యం మనం శనివారం నాడు చేసుకోండి చేసుకొని అది ఆ కుండం చక్కగా ఎర్రబట్టతో చక్కగా కట్టేసేసి పైన మీరు ఎక్కడైనా గ్లాస్ అయినా పర్వాలేదు ఎక్కడైనా లివింగ్ రూమ్ లో కానివ్వండి ఎక్కడైనా అది పగలని చోట పిల్లలు ఉన్నారు ముట్టుకోరు కొంచెం హైట్స్ లో కొంచెం హైట్స్ లో పెట్టేసుకోండి ఎట్లా అంటే మీరు డేట్స్ ఉన్నప్పుడు కూడా పీరియడ్స్ ఉన్నప్పుడు కూడా ఆడవాడు దాన్ని తగలకుండా చేయకుండా జాగ్రత్త పరచుకోండి మీకు ఎలాంటి కోరికైనా మూడు నెలల్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ తీరిపోతుంది తీరిన తర్వాత ఏం చేయాలి మనం చక్కగా పదకొండు రూపాయల్లో ఉన్న బియ్యం ఉంటాయి చూసావా ఆ బియ్యం తీసుకొని మనం భూమి పూజ చేసేటప్పుడు అక్కడ వేయడం లేదు భూమి పూజ అంటే మనం ఇక్కడ భూమి పూజ అంటారు మనం శంకుస్థాపన శంకుస్థాపన ఇప్పుడు నువ్వు కొనుక్కున్నట్టుగా ఫ్లాట్ కొనుక్కున్నారనుకో చక్కగా అప్పుడు వినాయకుడు పూజకి యూస్ చేస్తాం కదా మనం గృహ ప్రదేశాడు ఆ బియ్యం కొన్ని వినాయకుడు పూజకి యూజ్ చేయండి అలాగే వివాహం అవుతుంది మీ పిల్లలకి కొంచెం తలంబరాల్ బియ్యం బియ్యంలో కలపండి మిగిలిన బియ్యం మిగిలిన బియ్యము మీరు ఎక్కడన్నా బయట ఎక్కడన్నా పిచ్చుకలకి తినడానికి వేయచ్చు లేదు అంటే కనుక ఇంకొన్ని బియ్యం ఎక్కువగా ఒక కిలో పావు బియ్యంలో అవి కలిపేసేసి బ్రాహ్మడికి ఇవ్వచ్చు అయితే ఆ పదకొండు రూపాయల్లో మీరు ఏం చేస్తారు అంటే ఒక్క కాయిన్ ఏదన్నా మీరు ఇటుకలు కొనడానికి దానికి యూస్ చేసి మిగతా పది రూపాయలు భగవంతుడికి వేసేయచ్చు లేదు ఒక్క కాయిన్ ఏదైనా పిల్లకి ఏదైనా వివాహం సంబంధించింది ఏమో బట్ బట్టలు కొనాలనుకున్నారు చక్కగా అలాంటివి ఏమన్నా కొని మీరు చక్కగా మిగతావి గుళ్ళో వేసేయచ్చు అనమాట ఒక్క వన్ రూపీ కాయిన్ ఇంట్లో ఆ పని కోసం మిగతా పది రూపాయలు భగవంతుడికి సమర్పించడమే అప్పు తీరడం కోసం ఎవరో ఇవ్వాలి మా మనకి అన్నప్పుడు ఆ వన్ రూపీని ఎట్లా తీ వినియోగించాలి అప్పు తీరడం అంటే మీరు ఆ వచ్చిన తర్వాత మనం ఏదన్నా అప్పు తీర్చాలనుకుంటాం ఒక్కొక్కసారి మనం కూడా అప్పు ఉంటాం అప్పుడు ఆ వన్ రూపీ కాయిన్ చేయడమే ఎవరైనా ఇవ్వాలి అనే కోరుకుంటుంది కదా అక్క అప్పుడు ఎవరైనా ఇవ్వాలి అని అంటే వాళ్ళు ఇచ్చేస్తారు మనం ఏదైతే ఆ డబ్బును దేనికైతే ఉపయోగపరుస్తున్నారో అందులో వాడుకోవడం అందులో వాడుకోవడం ఆ పిల్లలు పాస్ అవ్వాలి అనుకుంటే వాళ్ళ బారసాలకి విఘ్నేశ్వర్ బియ్యం యూజ్ చేస్తాం కదా అక్కడ యూస్ చేసుకోవడం లేదు అంటే గనక శ్రీమంతం కొంతమందికి ఆన్వైతే ఉంటే శ్రీమంతానికి యూజ్ చేసుకోండి గాజులు కొనే దాంట్లో లేదు ఆన్వాయితీ లేదు మాకు అంటే పిల్లలు బార్సాలప్పుడు యూస్ చేసుకోవచ్చు అయితే ఈ పది రూపాయలు వేసేటప్పుడు భగవంతుడికి ఇంకొక పది రూపాయలు కలిపి వేయండి ఎందుకంటే మనకి అవి హెల్ప్ చేశాయి కదా గ్రాటిట్యూడ్ చూపిస్తున్నాం అనమాట మీ ఇష్టం వంద కలిపంటే మంద కలపచ్చు వేయి కావాలంటే వేయగలపచ్చు మీ స్తోమత మీ మనసు స్తోమతే కాదు ఇక్కడ మనసు కూడా కావాలి వేయాలి అంటే కాబట్టి కావాలి కాబట్టి అలా ఏదైనా సరే మీరు కలిపి వేయండి స్వామికి తప్పకుండా మీ పని అవుతుంది అయితే ఇది ఆ బుధవారం రాత్రే వచ్చేస్తుంది ఇంచుమించుగా అమావాస్య గురువారం రాత్రి సెవెన్ థర్టీ ఎయిట్ వరకు కూడా ఉంటుంది కాబట్టి గురువారమే చెయ్యాలి ఇది గురువారమే చెయ్యాలి సూర్యాస్తమయమే చెయ్యాలి మీ లోపల మీరు ముందు అన్నం తినొచ్చు అట్లా ఏం పర్వాలేదు వంకాయ చేతులు కడుక్కొని జనరల్గా మనం అన్నం తిన్న బట్టలతో పూజ చేయం కాబట్టి బట్టలు మార్చుకొని లేకపోతే కనుక ఆ ఒక్కరోజు మళ్ళీ స్నానం చేసేసి మంచి బట్టలు కట్టుకొని దేవుడి రూమ్ లో చక్కగా పూజ చేసుకోవడం మంచిది అనమాట శని భగవానుడు జయంతి ఆయన గురించి ఆయన గురించి నిజంగా చెప్పాలి అని అంటే చాలా స్ట్రీమ్ లైన్లో పెట్టే వ్యక్తి మనని నేను ఎంత నేర్చుకున్నాను ఏలనాడు శ్రేణిలో అంటే అసలు ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది అంట ముందు శ్రవణ్ ఎవరు ఇప్పుడు వెళ్ళండి సన్నంత అయిపోయి బాధలన్నీ పడిన తర్వాత శ్రవంత్ ఎవరు అని కనుక నేను చూసుకుంటే ఎంత డిఫరెన్స్ ఉంది నా ఆలోచనలో కానీ నేను చేసే పనిలో కానివ్వు చాలా డిఫరెన్స్ ఉంటుంది పత్ని నేనేమనుకునేదాన్ని అంటే నేను బాబా గారిని నమ్మాను నేను బాబా గారిని పూజిస్తే చాలా అనుకునేదాన్ని జనరల్గా కానీ అలా కాదు బాబాని ప్రతి దేవుళ్ళోనూ చూడాలి ప్రతి భగవంతుడిలోనూ మనం నమ్మిన గురువుని చూడాలి అలాగే ప్రతి భగవంతుడికి మనం ఏదో ఒకటి చేసుకుంటూ వెళ్తే భగవంతుడి పేర్లు మాత్రమే అనేకంగాని రూపం ఒకటే ఒకటికే చెందుతుంది అని నేర్పింది నాకు వెళ్ళినట్టు సెని రోజులే అని నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది ఎట్లా ఆయన ప్రీతి కోసం ఏం చేయాలి ఆయన ప్రీతి కోసం మీరు ధర్మంగా ఉండడం గా ఉండడం ప్రతిదీ కూడా అంటే ఉదారంగా ఆలోచించడం అనేది నేర్పించమని పని ఆయన్నే అడగాలి తప్పకుండా ఆ రోజు మీరు శని భగవానుడికి మనం తెలుసు కదా నీలాంజన సమాభాసం లభిపుత్రం మాగ్రజం అగ్రజం ఛాయామార్థాండ తమ్ నమామి శనేశ్వరం తప్పకుండా చదువుకోండి అలాగే దశరథుడు కృత శనీశ్వర స్తోత్రం ఉంటుంది అది చదువుకుంటే చాలా మంచిది ఆయనకి చాలా ఇష్టం దశరథుడు రాసిన శనీశ్వరుడు స్తోత్రం అంటే స్వామికి చాలా ఇష్టంట తప్పకుండా చదువుకోండి ఆంజనేయ స్వామిని కానీ వెంకటేశ్వర స్వామిని కానీ మన శ్రీపాద వల్లభుల్ని కానివ్వండి తప్పకుండా పూజించండి అలాగే గురువారం సాయంత్రం ఎట్లాగో మనం పూజ పూజకి ఉపక్రమిస్తాం కాబట్టి ఆ రోజు మీరు చక్కగా మనకి శ్రీపాదులు వారు చెప్పినట్టుగా ఆ రోజు ప్రదోష వేళలో శివుని పూజ చేసుకుంటే చాలా మంచిది శనిశ్వరుని అనుగ్రహం మనకి బాగా కలుగుతుంది రైట్ అద్భుతం అలా చేసుకుని ప్రత్యేకంగా ఇంత పెక్యులర్ గా వస్తున్నటువంటి ఈ రోజుని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుని తమ తమ కోరికలు నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ మాసంపది గురువులందరూ వరస వైశాఖాన్నే చూస్ చేసుకున్నారా అనిపిస్తుంది శని భగవానుడు లాస్ట్ డే తో ఎండ్ చాలా మంది మీరు అనుకుంటారు అమావాస్య నాడు పుట్టకూడదు మగపిల్లలు పుట్టకూడదు ఆడపిల్లలు పుట్టకూడదు అని అనుకుంటూ ఉంటారు కానీ శనీశ్వరుడు చూడండి ఎక్కడ ఏ గ్రహానికి మనం భగవానుడు అనే మాట ఏ గ్రహానికి మనం యూజ్ చేయమొక్క శని భగవానుడికి తప్పించి ఎవరికి కూడా అంత గురువైనా కూడా గురువు అని అంటాం శుక్రుడైనా శుక్రుడు అని అంటాం కానీ శనికి మాత్రం శని భగవానుడు అంటాం అంటే ఎవరు కూడా బాధపడకండి అమావాస్య నాడు పుట్టిన వాళ్ళు ఎవరైనా కూడా అంతటి వాళ్ళు అవ్వాలి అని అంటే ఒక్కటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే అతిథి చాలా పవర్ఫుల్ కాబట్టి చాలా డిసిప్లైన్డ్గా ఉండాలి అనేది మాత్రం క్లియర్గా అర్థం చేసుకొని ఆ ప్రకారంగా పిల్లల్ని మనం పిల్లల్ని కానీ మనల్ని మనల్ని కానీ మౌల్డ్ చేసుకుంటే చాలా బెటర్ అని చెప్పచ్చు ధర్మానికి అసలు సిసలు నిర్వచనం శని భగవానుడు ఆయన నడుస్తారు నడిపిస్తారు నాలుగు పీకైనా నడిపిస్తారు అది మన ఉద్ధతికి ఖచ్చితంగా పనికి వస్తుంది కదా మన ఉత్తర జన్మలకు కూడా ఉపయోగపడుతుంది కర్మని కర్మని ఖచ్చితంగా పరిపక్వం చేసేటటువంటి అద్భుతమైనటువంటి భగవానుడు శని రోజు మనం కర్మ రిటర్న్స్ అని అంటున్నామంటే అది బాగా ఆయన గురించి అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రమే అనగల పదం అనమాట తప్పకుండా మీరు ఆ మీరు చాలా కష్టాల్లో ఉన్నారు అనుకోండి శనిది బాగా ఇబ్బంది పెట్టేస్తుంది మిమ్మల్ని ఇలాంటి మేనిఫెస్టేషన్స్ చేసుకోవడము చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంకోటి అంటే ఏంటంటే ఆయనకి ప్రకృతి అనుకూలంగా నడిస్తే చాలా ఇష్టం ప్రకృతి ధర్మంగా ఉంటే చాలా ఇష్టం సో ఈ అనమాటేషన్స్ చేసుకుంటే చాలా నచ్చుతుంది అలాగే మీరు ఎవరికైనా సేవ చేయడం మీ దగ్గర డబ్బు లేదు సేవ చేయండి ఏదైనా గుళ్ళో చక్కగా తుడిచి క్లీన్ చేసి ముగ్గు పెట్టడం ఇలాంటివన్నీ చేయండి ఖచ్చితంగా చేద్దాం థ్యాంక్ యూ అక్క థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే